RGR nine news కి స్వాగతం.
ఆదోని మండలంలో త్రాగునీటి సమస్యను పరిష్కరించాలని కోరుతూ సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం ఆదోని సబ్ కలెక్టర్ కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ మండల కార్యదర్శి కె లింగన్న మాట్లాడుతూ మండలంలోని నాగనాతనహళ్లి, ఆనవాళ్లు, కుప్పగల్లు, నెవలకల్ ఎస్ఎస్ ట్యాంకులను పూర్తిస్థాయి నీటిమట్టంతో నీళ్లు నింపాలని, కుప్పగల్లు మరియు నౌలేకల్ స్కీమ్ పరిధిలోని గ్రామాలకు అదనపు పైప్ లైన్ వేయాలని, కనీసం రెండు రోజులకోసారి త్రాగునీరు సరఫరా చేయాలని, అలాగే జలజీవన్ మిషన్ ద్వారా అన్ని గ్రామాలకు ఇంటింటికి కొలాయి ద్వారా త్రాగునీరు సరఫరా చేయాలని, చిన్న హరివాణం దగ్గర నిర్మించిన ఎస్ఎస్ ట్యాంక్ నుండి సంతే కోళ్లూరు పెద్ద హరివాణం గ్రామాలకు పైప్ లైన్ విస్తరించాలని, కుప్పగల్లు ఎస్ఎస్ ట్యాంకు ఫిల్టర్ బెడ్లు ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఓకేనా? కట్ చేసుకుంటాం. ఈరోజు ఆదోని మండలంలో త్రాగునీటి సమస్య పైన ఆదోని సబ్ కలెక్టర్ గారికి సిపిఎం పార్టీ ఆదోని మండల కమిటీ తరఫున వినతిపత్రం అందజేయడం జరిగింది. ప్రధానంగా ఆదోని మండలంలో నాగనాథనల్లి, అట్లాగే ఆనవాళ్ళు మరియు కుప్పగల్ ఎస్ఎస్ ట్యాంకు, నవలకల్ స్కీము ఇలాగా దాదాపు ఒక నాలుగైదు చోట్ల ఎస్ఎస్ ట్యాంకులు ఏర్పాటు చేశారు. వీటిని నీళ్లతో వేసవి దృష్ట్యా వెంటనే ఈ నీళ్లతో పూర్తిగా నింపాలని చెప్పేసి ఒక డిమాండ్ ఈరోజు సబ్ కలెక్టర్ గారికి మేము తెలియజెప్పడం జరిగింది. అట్లాగే కొన్ని గ్రామాలు ఇప్పుడు నెవలకల్ స్కీమ్కి దాదాపు పదహైదు పదహారు గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాలకు నీళ్లు వెళ్ళాలంటే వారం పది రోజులు లేదా ఇంకా అంతకన్నా ఎక్కువే రోజులు పట్టేటువంటి అవకాశం ఉంది. అందువలన కనీసం రెండు రోజులకు ఒకసారి అందించాలంటే ఆ నెవలకల్ స్కీమ్కి ఒకే పైప్ లైన్ ఉంది. చాలా పురాతన కాలంలో వేసినటువంటి పైప్ లైన్ అది. ఎన్నో చోట్ల లీకులు పోవడమా లేకపోతే పగిలిపోవడమా లాంటివి జరుగుతుంది. కాబట్టి అదనపు పైప్ లైన్ వేయాలని, కుప్పగల్ ఎస్ఎస్ ట్యాంక్ కూడా అలాగే అదనపు పైప్ లైన్ వేయాలని చెప్పేసి, అట్లాగే పెద్దతోం ఎస్ఎస్ ట్యాంకు చాలా చిన్నదిగా ఉంది, దాన్ని కూడా వెడల్పు చేయాలని చెప్పేసి, అట్లే జలజీవన్ మిషన్ ద్వారా అన్ని గ్రామాల్లో కూడా ఇంటింటికి కొళాయినటువంటి కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ జలజీవన్ మిషన్ కూడా అన్ని గ్రామాల్లో అమలు చేసి ఆ రకంగా ఇంటింటికి కొళాయి ఏర్పాటు చేయాలని, కనీసం రెండు రోజులకు ఒకసారైనా నీళ్లు అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అట్లాగే సంతెకొల్లూరు చిన్నారోణం దగ్గర నిర్మించినటువంటి ఆ ఎస్ఎస్ ట్యాంక్ ద్వారా సంతెకొల్లూరు పెద్దారోణం గ్రామాలకు కూడా ఈ పైప్ లైన్ విస్తరించాలని చెప్పేసి ఈ యొక్క డిమాండ్లన్నింటిపైన కూడా ఈరోజు సిపిఎం పార్టీ ఆదోని మండల కమిటీ తరఫున సబ్ కలెక్టర్ గారికి సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తక్షణమే మరి ప్రభుత్వం పరిశీలించి సబ్ కలెక్టర్ గారు కూడా స్పందించి వెంటనే ఈ గారితో మాట్లాడడం జరిగింది. తక్షణమే ఈ యొక్క త్రాగునీటికి సంబంధించి సమస్యకు సంబంధించి వెంటనే మీటింగ్ ఏర్పాటు చేసి ఈ చర్యలు తీసుకుంటామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. నా పేరు లింగన్న, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి.